విరాట్ అయితే శాలినిని హగ్ చేసుకుంటూ ఉంటాడు. అలా విరాట్ శాలినిని హగ్ చేసుకోగానే, ఏంటి క్రాంతి ఇంత హ్యాపీగా ఉన్నావు, హగ్ చేసుకుంటున్నావు, నీ ముఖం చూస్తే వెలిగిపోతుంది, ఏంటి ఇంత ఆనందానికి కారణం ఏంటి అని చెప్పేసి శాలిని అయితే అడుగుతూ ఉంటుంది విరాట్ని. అస్సలు నీలో ఎంత ఎగ్జైట్మెంట్, ఇంత ఆనందం నేను ఎప్పుడూ చూడలేదు క్రాంతి అని చెప్పేసి అనేసరికి, అవును శాలిని, నాలో మార్పు నీ గమనించావు కానీ అది ఎందుకు ఏంటనేది ఆ మాత్రం గమనించలేదా అని అనేసరికి, ఎందుకై ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. మా అన్నయ్యలో మార్పు శాలిని, మా అన్నయ్య చూసావా చంద్రవదన చేసిన మోసాల్ని గుర్తుపట్టడం మొదలుపెట్టాడు. కాబట్టి ఇక తను చేసిన ప్రతి మోసాన్ని గుర్తుపెట్టి చంద్రవదన్ని ద్వేషిస్తాడు. అంటే ఖచ్చితంగా చంద్రవదన మాయలో నుంచి మా అన్నయ్య బయటకు వచ్చాడనే కదా అని అంటూ ఉంటుంది. నాకు అది చాలు శాలిని, ఇక మా అన్నయ్య ఏదైనా సరే దినిగా ఉంటాడు అని అనేసరికి శాలిని అయితే ఓహో ఇలా వచ్చిందా బండి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మా అన్నయ్య నాకు మా అన్నయ్యలా ఉంటే చాలు, నాకు అదే ఆనందం అని చెప్పేసి అనేసరికి, ఏంటి శాలిని నువ్వు అంటున్నావు, ఆ గొడవ నువ్వు నిజమని నమ్ముతున్నావా అని క్రాంతిని శాలిని అనేసరికి, అవు కాదా మరి అని అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఇక శాలిని అయితే అదంతా మనల్ని ట్రాప్ చేయడానికి వాళ్ళు ఆడుతున్న నాటకం క్రాంతి, ఆ విషయం నీకు అర్థం కావడం లేదా అని అనేసరికి, లేదు శాలిని, నాకు అందులో జెన్యూనిటీ కనిపించింది, అందులో ఏం లేదు, మా అన్నయ్య నిజంగానే మారాడు, వదిన్ని వదిన చేసిన మోసాలన్నీ తెలుసుకుంటున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అయితే పర్వాలేదు క్రాంతి, కానీ మారినట్లుగా నటిస్తే అని అనేసరికి, మా అన్నయ్య ఎప్పుడు ఇలా దొంగతనంగా ఆలోచించడు శాలిని, ఎప్పుడైనా సరే నిన్ను కూడా డైరెక్ట్గానే ఎదుర్కొన్నాడు కానీ ఎప్పుడు దొంగతనంగా ఇండైరెక్ట్గా అయితే ఎదుర్కోలేదు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. మా అన్నయ్య మెంటాలిటీ బట్టి చూస్తే మా అన్నయ్య ఎప్పుడు దొంగతనంగా ఎదుర్కోడు, అందుకే మా అన్నయ్య మారాడని నేను కన్ఫామ్గా నమ్ముతున్నాను అని అనేసరికి, మారితే మంచిదే క్రాంతి, నేను కాదనను, కానీ మారినట్లుగా నటించి నన్ను నిన్ను దూరం చేయాలని చూస్తే మాత్రం నేను తట్టుకోలేను. అందుకే నేను నా నుంచి నిన్ను డైవర్ట్ చేసి నిన్ను నాకు దూరం చేసి నన్ను టార్గెట్ చేస్తున్నారు ఏంటో అని భయమేస్తుంది అని అనేసరికి, నీ భయానికి నేను నమ్మకం ఇస్తున్నాను కదా, నేను మళ్ళీ కనుక్కుంటాను, నేను నమ్మకం తెచ్చుకున్నాక నీకు మళ్ళీ చెప్తాను అని క్రాంతి అంటాడు శాలినితో.